3:43 వచనము. అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయంగా నీతో చెప్పుచున్నాను. చిన్న ప్రార్థన చేసుకుని. స్తోత్రం నాయన, స్తోత్రం తండ్రి, మహాపరిశుద్ధుడ, మహిమగల రాజానికి వందనం. మళ్ళా సజీవ రెక్కల కింద భద్రపరిచిన నీ సన్నిధిలో నాయన నిల్చోవడానికి ఇచ్చిన ఈ కృపను బట్టి వందనాలు తండ్రి. మళ్ళా వాక్యం చెప్పడానికి తండ్రి తగిన జ్ఞానం తెలివి నాకు దయచేయమని అడుగుచు దీనురాలు ప్రార్థన పాసం చేయి యేసు నామం బట్టి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. దేవుని స్తోత్రం అండి. అయితే ఇక్కడ నీవు నాతో కూడా పరదేశంలో ఉందువని నిశ్చయంగా నీతో చెప్పుచున్నాను అంటే ఇక్కడ ఇద్దరు అయితే దొంగలు ఉన్నారు, వాళ్ళ నిమిత్తము రాయబడి ఉంది. అయితే మనం కూడా అలాంటి వారమే, ఒకవేళ ఆ గుంపులో ఉన్నామేమో. అందుకే వేలాడదీసిన యేసే చెప్తున్నాడు మొదటగా ఇప్పటి వరకు అయితే సహోదరి వాక్యం చెప్పినట్లుగా, తండ్రి వీరేం చేస్తున్నారు, వీరెరుగరు కనుక వీరిని క్షమించమని అయితే చెప్పి ఉన్నాడు. మళ్ళా అదే మాట ఇక్కడ దొంగలకి మాట్లాడుతున్నాడు. ఏంటంటే వీళ్ళు ఏ పాపం కూడా అయితే చేయలేదు, అయితే వీళ్ళు క్షమించమని వాళ్ళని విడిచిపెట్టమని చెప్తప్పుడు ఆ దొంగ చెప్తున్నాడు. అయితే పరదేశంలో ఇంకొకసారి జ్ఞాపకం చేసుకోమంటున్నాడు. ఇంకొక దొంగ మాట్లాడుతున్నాడు ఏమంటే, ఆయన ఆయనే రక్షించుకోలేడు, మనల్ని ఏం రక్షిస్తాడు? దేవుని స్తోత్రం అండి. ఆయనకు ఆయనే రక్షించుకోవడం, మనల్ని ఏం రక్షిస్తాడు? ఇక్కడ రాయబడినట్లుగా ప్రజలు నిలబడి చూచుండి అధికారులు, వీడు ఇతరులు రక్షించను, వీడు దేవుడు ఏర్పరచుకున్న క్రీస్తు అయిన యెడల తన్ను తాను రక్షించుకోమని అపహసించిరి. దేవుని స్తోత్రం అండి. అయితే తన్ను తాను కాపాడుకోమను, తర్వాత మనల్ని కాపాడుతాడని మాట్లాడుతున్నారు. అంతటి సైనికులు ఆయన యొద్దకు వచ్చి ఆయనకు చిరకనిచ్చి, నీవు యూదుల రాజు అయితే నిన్ను నీవే రక్షించుకోమని ఆయన అపహసించిరి. ఇతడు యూదుల రాజని పై విలాసం మీద ఆయనకు పైగా రాయబడిన. దేవుని స్తోత్రం అండి. అయితే ఆయన నీతిమంతుడు కాబట్టి శ్రమలు అనేవి తప్పు. అయితే నీతిగా ఉంటప్పుడు ఎవరికైనా శ్రమ వస్తుంది, ఎందుకంటే శ్రమలన్నీ తప్పు అంటున్నాడు. ఇందులో శ్రమ ఓర్పు, ఓర్పు పరీక్ష, పరీక్ష నిరీక్షణ, నిరీక్షణ సిగ్గుపరచదు. దేవుని స్తోత్రం అండి. అయితే శ్రమలో ఓర్పు ఉండాలి. ఇప్పటి వరకు అయితే సంతు పాట పాడి ఉన్నాడు. ఎందుకంటే ఈ విధంగా శ్రమ, ఓర్పు, పరీక్ష, నిరీక్షణ అంటే శ్రమలో విశ్వాసం కలిగి ఉంటాం. ఓర్పు అనేది అయితే ఆ పరీక్ష అనేది దేవుడు పరీక్ష పెడుతూ ఉంటాడు. నిరీక్షణ మనము కోల్పోకూడదు. దేవుని స్తోత్రం అండి. అయితే సజీవ సాక్షిగా నిలుపమని ఇప్పటి వరకు పాట పాడున్న నిజమే, సజీవ సాక్షిగా మళ్ళా దేవుడి సన్నిధిలో నిలబెట్టున్నాడు. దేవాదేవునికి వందనాలు. దేవుని స్తోత్రం అండి.
అయితే నిరీక్షణ అనేది కోల్పోకూడదని, నిరీక్షణ సిగ్గుపరచదు అంటున్నాడు. శోధన అనేది మహా ఆనందంగా ఆయన ఎంచుకున్నాడు. దేవుని స్తోత్రం అండి. అయితే మనమైతే శోధన వస్తే ప్రభువా ఈ శ్రమ సహించలేకపోతున్నాం తండ్రి అని బాధపడుతుంటాం. కానీ ఆయన అంటున్నాడు ఆనందంగా ఎంచుకున్నాడు. దేవుని స్తోత్రం అండి. అయితే ఓర్పు అనేది తన క్రియను కొనసాగింపుడే. అయితే ముందుగానే అక్కడ ఉన్న తనతో ఉన్న మిగతా జనాంగానికి ఆయన చెప్పి ఉన్నాడు, ఇది ఇలాగా జరగనిమ్మని చెప్పున్నాడు. ద్రాక్ష రసం ఇస్తప్పుడు అలాగే ఈ శ్రమ అనేది వస్తుందని ముందుగానే దేవాదేవుడు బయలుపరుచున్నాడు. కనుక వేలాడదీయమైన ఆ నేరస్తులు కూడా ఆయన దూషిస్తూ, నీవు క్రీస్తు కదా, నిన్ను నీవు రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించమని చెప్పిన. అయితే రెండవ వాడు ఆయన గద్దించి, నీవు అదే శిక్షా విధిలో ఉన్నావు కనుక దేవునికి భయపడవా? దేవుని స్తోత్రం అండి. కొంతమంది మారండి, అసలు ఉన్నదే సిలువ మీద యేసుతో పాటు సమానంగా అటు ఇటు సిలువ వేసి ఉన్నారు. అప్పుడు కూడా చనిపోతాం కదని మారు మనసు లేదంటే ఏం చెప్తున్నాడంటే ఆయన ఆయనే రక్షించుకోలేడు, నిన్ను నన్నే రక్షిస్తాడని అయితే కోపంగా మాట్లాడుతున్నాడు. అయితే రెండో వాడు వాళ్ళని గద్దించి, నీవు కూడా అదే శిక్షలో ఉన్నావు. దేవుని స్తోత్రం అండి. యువతలు అనేటప్పుడు మనం కూడా ఒక్కొక్కసారి ఆలోచించుకోవాలి. ఆ మాట అవతల వాళ్ళకంటే ఎంత బాధపడతారో ఆలోచించుకొని మాట్లాడాలి. అయితే రెండో వాడు అందుకే గద్దించాడు, నీవు దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనం చేసిన వాటికి తగిన ఫలము పొందుతున్నాము. కానీ ఈయన ఏ